Welcome to True nine News. Kadapa S P ఉత్తర్వుల మేరకు మా సర్కిల్ పరిధిలో Badvel rural P S Atluru B Koduru ఫిర్యాదుదారులు ఎవరైనా వస్తే పదే పదే తిరగకుండా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు అది నిజమని తెలిస్తే దానిపై కేసు నమోదు చేసి తదుపరి చర్యలు తీసుకుంటామని, పదే పదే పోలీస్ స్టేషన్కు తిప్పుకోవడం అనేది జరగదు అని, అదేవిధంగా మూడు మండలాల సంబంధించి మట్కా కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ వాటిపై దృష్టి పెట్టి సంపూర్ణంగా నిర్మూలిస్తాము అని, అలాగే ఎర్రచందనంపై బార్డర్లలో నెల్లూరు జిల్లా చెక్పోస్టు కానీ కొన్ని ఏరియాలలో స్మగ్లింగ్కు సంబంధించిన సమాచారం ఉన్నది, దాన్ని పూర్తిగా అరికట్టాము అని, వారిని తనిఖీ చేయడమే జరుగుతుంది అని సిఐ నాగభూషణం మీడియాకు చెప్పడం జరిగింది. తర్వాత కొత్తగా బాధ్యతలు తీసుకున్న సిఐకి True nine News channel reporter Obulesu Venkateswarlu Narasimhulu శుభాకాంక్షలు చెప్పడం జరిగింది.
కడప ఎస్పీ సారు ఉత్తర్వుల మేరకు మా సర్కిల్ పరిధిలో Badvel rural P S, Atluru, B Koduru police స్టేషన్ల పరిధిలో ఫిర్యాదుదారులు ఎవరైనా పోలీస్ స్టేషన్కి వస్తే పదే పదే తిరగకోకుండా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఏదైనా ట్రూ అనిపిస్తే కనుక ఖచ్చితంగా దాని మీద కేసులు నమోదు చేసి దాని మీద తదుపరి చర్యలు తీసుకుంటాము. పదే పదే పోలీస్ స్టేషన్కు తిప్పుకోవడం అనేది జరగదు. అదేవిధంగా మూడు మండలాల్లో ఎక్కడ కూడా ఈ అసాంఘిక కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో, మట్కా కావచ్చు, క్రికెట్ బెట్టింగ్ కావచ్చు, గ్యాంబ్లింగ్ కావచ్చు, తదితర వాటిపై దృష్టి పెట్టి సమూలంగా వాటి ఏవి లేకుండా చేస్తాము. అలాగే ఈ ఎర్రచందనం సంబంధించి కూడా ఈ కార్నర్ అంటే బార్డర్ టు నెల్లూరు జిల్లా ఈ ఏరియాలో కూడా కొద్దిగా స్మగ్లింగ్ మూమెంట్స్ ఉన్నాయి. వాటిపైన కూడా దృష్టి కేంద్రీకరించి స్మగ్లింగ్ కూడా పూర్తిగా అరిక అరికడతాం. అలాగే చెక్ పోస్ట్ కూడా ఇక్కడ పీపీగుంట దగ్గర స్ట్రెంథెన్ చేయడం అయినది. ఆల్రెడీ చెక్ పోస్ట్ ఉంది. చెక్ పోస్ట్లో ప్రతిదీ కూడా చెక్ అవుతుంది. వచ్చిపోయే వెహికల్స్ అన్ని కూడా బాగా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతూ ఉంది.